ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం పెన్షన్ మూడు వేల రూపాయలు చేసి ప్రతి ఒక్క అవ్వతాతలకు ఇవ్వటం హర్షించదగ్గ విషయమని ప్రకాశం జిల్లా చీమకుర్తిలో అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు మరియు మాజీ A M C chairman Maram Venkareddy Y S R Congress party అభిమానులకు తెలియజేశారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా ఇరవై ఐదు లక్షలు పెంచుతూ ఆరోగ్య సురక్ష పేరుతో రాష్ట్రంలోని ఏ హాస్పిటల్నైనా మరియు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో ఫ్రీగా వైద్యం చేయించుకునేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. రాబో ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చేటట్లు ప్రతి ఒక్క కార్యకర్త, అభిమానులు, లబ్ధిదారులు కృషి చేయాలని సూచించారు.
ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట ప్రకారం పెన్షన్ని ఈరోజు మూడు వేలు చేసి ప్రతి ఒక్క అవ్వాతాతలకి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్య సురక్ష అనే పేరుతోటి రాష్ట్రంలో ఏ హాస్పిటల్ అయినా, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ ఆరోగ్యశ్రీ ఉన్న హాస్పిటల్లో ఫ్రీగా చూసేదానికి పేదలకి ఉచిత వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్క పేద కుటుంబం డబ్బు లేకపోతే, ఆరోగ్యం బాగాలేనప్పుడు చాలామంది అంతకుముందు చనిపోయేవాళ్ళు. అటువంటి అవకాశం లేకుండా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఆరోగ్యశ్రీని దాన్ని ఇంకా అంతకు మించి అన్నట్టుగా ఇరవై ఐదు లక్షల వరకు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు పెంచడం దేశ చరిత్రలోనే ఇది ప్రథమంగా ఉంది. మన ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ ఇటువంటి సాహసోపేతమైన నిర్ణయాల వల్ల పేద బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి రాబోయే ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో వచ్చే ఎలక్షన్లో వైఎస్ఆర్ పార్టీని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త, అభిమానులు, లబ్ధిదారులు కృషి చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మార వెంకారెడ్డి, అద్దంకి అబ్జర్వర్.